అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. ఇప్పటికే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అనేక వీడియోలు షేర్ చేస్తూ మాకు సహకరిస్తున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయనటువంటి వాళ్ళంతా కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని కోరుతున్నాం. అనేక కోర్సులకు సంబంధించి వివిధ విద్యా సంస్థలకు సంబంధించినటువంటి సమాచారాన్ని సంపూర్ణంగా సమగ్రంగా అందించేటువంటి ప్రయత్నం మన ఛానల్ తరపు చేస్తున్నాం. ఖచ్చితంగా సహకరించండి. వీడియోని అందరూ లైక్ చేయండి. ఈరోజు వీడియోలో ఒక ఆసక్తికరమైనటువంటి విషయం, ముఖ్యంగా చాలామంది ఫీజులు చెల్లించలేక లేదంటే కాంపిటేటివ్ పరీక్షల్లో పోటీ పడి మెరుగైనటువంటి విద్యా సంస్థల్లోకి వెళ్ళాలనేటువంటి ఆశను నెరవేర్చుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇదొక మంచి అవకాశం. అయితే ఇందులో ఉన్నటువంటి కొన్ని పరిమితులు పరిధులు ఇక్కడ కూడా ఉంటాయి. ఉన్నప్పటికీ కూడా ఉన్న వాటిలో చాలా చాలా ఉత్తమమైనటువంటి విద్యా సంస్థగా దీన్ని చెప్పొచ్చు. అయితే ఇది పూర్తిగా సత్యసాయి స్పిరిచువల్ దాంతో నడుస్తున్నటువంటి సంస్థ కాబట్టి అక్కడ చాలామంది దానికి ఉన్నటువంటి పరిధులు పరిమితుల్లోనే చదువుకోవాల్సి ఉంటుంది. కానీ చాలా మంచి కోర్సులు అందుబాటులో ఉన్నాయి. చాలా మంచి భవిష్యత్తు ఉండేదానికోసం ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఇక్కడ ప్రయత్నం చేయండి. పోటీ పరీక్షలు లేకుండా కేవలం ప్రతిభతోనే సీట్లు ఇస్తారు. పైగా ఫీజులు లేవు. మీకు ట్యూషన్ ఫీజు లేదు, ఇతర ఏ రకాల ఫీజులు కూడా ఉండవు. ఎంపిక చేసినటువంటి అభ్యర్థులకి హాస్టల్కి ఎంత మొత్తం ఫీజు అవుతుందన్న వివరాలు మాత్రం తెలియజేస్తారు. హాస్టల్కి మాత్రమే ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. పైగా బిఎస్లో చాలా చాలా ఆధునికమైనటువంటి కోర్సులు, ఉత్తమమైనటువంటి కోర్సులు ఉన్నాయి. వాటన్నిటినీ కూడా న్యూ ఎడ్యుకేషన్ పాలసీ 2020కి తగ్గట్టుగా డిజైన్ చేసినట్టుగా సంస్థ చెప్తోంది. సో ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ ఇన్స్టిట్యూట్ని ఒకసారి పరిశీలించండి. ఈ ఇన్స్టిట్యూటే Sri Sathya Sai institute of higher learning, SSSIHL, Sri Sathya Sai institute of higher learning. Prashanti Nilayam పుట్టపర్తితో పాటుగా అనంతపురం, బెంగళూరు అనేక చోట్ల బ్రాంచులు కూడా ఉన్నాయి. దానికి తగ్గట్టుగా ఇక్కడ అడ్మిషన్ కూడా చాలా మెరుగైనటువంటి విద్యార్థులకైతే చాలా చాలా సులువుగానే దక్కేదానికోసం ఆస్కారం ఉంటుంది. ఇదే ఇన్స్టిట్యూట్లో చదివినటువంటి కుర్రాడికి గేట్ 2024లో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ కూడా వచ్చింది. అంటే చూడండి, అక్కడ ఎడ్యుకేషన్ ఏ రీతిలో ఉందో చెప్పడం కోసం ఇది ఒక ఉదాహరణగా మనం భావించాల్సి ఉంటుంది. డేటా సైన్స్ అండ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దాంట్లో all India first rank GATE 2024లో సాధించినటువంటి స్టూడెంట్ ఇక్కడి నుంచే ఉన్నారు. మొత్తం 697 అడ్మిషన్స్ ఉంటాయి. ఇది కూడా దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ చేరుతున్నటువంటి వాళ్ళు ఉంటారు. మొత్తం 28 రాష్ట్రాలు ఉంటే 23 రాష్ట్రాల నుంచి ఇక్కడ చదువుతున్నటువంటి విద్యార్థులు మనకు కనిపిస్తారు. సో ఏ రాష్ట్రం నుంచి ఎంతమంది ఉన్నారు, ఎక్కడెక్కడి నుంచి ఎక్కువ మంది ఉన్నారు అనేటువంటి వివరాలు కూడా ప్రాస్పెక్ట్లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మొత్తంగా చూస్తే టోటల్ అడ్మిషన్స్ 697 అయితే స్టూడెంట్స్కి మొత్తం అన్నీ కలిపి అంటే డిప్లొమా ఉంది ఇక్కడ, పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉంది, ప్రొఫెషనల్ కోర్సెస్ ఉన్నాయి, అండర్ గ్రాడ్యుయేషన్ ఉంది, దాంతోపాటుగా పిహెచ్డి అన్నీ కలిపి మొత్తంగా చూస్తే 1460 మంది స్టూడెంట్స్ ఉంటే అందులో 523 మంది అమ్మాయిలు, 937 మంది అబ్బాయిలు ఇక్కడ చదువుతున్నట్టుగా చాలా స్పష్టమైనటువంటి డేటాను వీళ్ళు ఇచ్చారు. ఒక్కొక్క స్టూడెంట్ మీద ఏడాదికి 2,30,000 రూపాయలని ఆ సంస్థ ఖర్చు చేస్తుందన్నట్టుగా వాళ్ళ ఇచ్చినటువంటి డేటాలో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. 10 మంది విద్యార్థులకి ఒక టీచర్ చొప్పున అంటే ఎంత జాగ్రత్తగా ఏ రీతిలో అక్కడ స్టడీ ఉంటుందన్న దానికి ఒక సంకేతంగా దీన్ని కూడా మనం చూడొచ్చు. మొత్తం చూస్తే 6,25,00,000 రూపాయలు ఎక్విప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం కూడా ఖర్చు చేశారు. చాలా పెద్ద మొత్తం వెచ్చించి చేస్తున్నటువంటి ఇక్కడ చదువుతున్నటువంటి వాళ్ళలో ప్రతి ఇద్దరిలో ఒక్కళ్ళు నేషనల్ ఎగ్జామినేషన్లో మంచి ప్రతిభని చాటించేదానికోసం చాటేందుకు తగ్గట్టుగా ఇక్కడ అవకాశం ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి కోర్సులు చూస్తే మనం ఇక్కడ కోర్సులు ఏం కోర్సులు ఉన్నాయనేటువంటిది మనం ఒకసారి పరిశీలిస్తే ఇక్కడ హాస్టల్లో ఖచ్చితంగా హాస్టల్లోనే ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రతి స్టూడెంట్ కూడా హాస్టల్లో మాత్రమే ఉండాలి. హాస్టల్లోనే అకామిడేషను అన్ని రకాల సదుపాయాలు ఉంటాయి. హాస్టల్లో మాత్రమే ఉన్నటువంటి వాళ్ళకే ఇక్కడ అవకాశం ఉంటుంది. ఇక్కడ ఎలిజిబిలిటీ కూడా వీళ్ళు చాలా సింపుల్గా ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి, 10+2 ఏ స్టేట్ బోర్డు పరీక్ష రాసినప్పటికి కూడా 10+2 పాస్ అయినటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ చేరేదానికోసం అవకాశం ఉంది. ఇక్కడ చాలా క్లియర్గా వాళ్ళు ప్రస్తావించారు. SSSIHLలో ఎటువంటి ఫీజులు కూడా ట్యూషన్ ఫీజు ఉండదు, అడ్మిషన్ ఫీజు ఉండదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ డెవలప్మెంట్ ఫీజు ఉండదు, లైబ్రరీ ఫీజు ఉండదు, ఎగ్జామినేషన్ ఫీజు ఉండదు, బేసిక్ ఎమినెన్స్ ఫీజు ఉండదు, స్పోర్ట్స్ ఫీజు ఉండదు. మెడికల్ ఫీజు మాత్రం ఎవరైనా దానికి సంబంధించినటువంటి సమస్య ఏదైనా ఉన్నటువంటి స్టూడెంట్స్ ఉంటే దానికి లోబడి మాత్రమే, ఆ పరిమితికి దాని పరిధికి సంబంధించిన మాత్రమే కొద్ది మొత్తంలో ఉంటుంది. ఇక హాస్టల్ ఫీజు కొద్దిగా ఉంటుంది, అది ఎంపికైనటువంటి స్టూడెంట్స్కి వాళ్ళకి చేస్తారు. అప్లికేషన్ సంబంధించి ఇప్పటికే నోటిఫికేషన్ వచ్చింది, అప్లికేషన్లు స్వీకరిస్తున్నారు. మీరు ఎవరైనా ఆన్లైన్లో SSSIHL దాంట్లో లాగిన్ అయ్యి మీరు మీ అప్లికేషన్లు పెట్టొచ్చు. ఇంటర్మీడియట్ పాస్ అయ్యి ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అప్లై చేసుకుంటే మెరిట్ ఆధారంగా ఇక్కడ సీట్లు ఇవ్వబోతున్నట్టుగా ప్రకటించారు. ఇక అప్లికేషన్ కోసం ఏమేం కావాలన్నది కూడా చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. దాంట్లో మార్క్స్ లిస్ట్ ఒకటి కావాలి, దాంతోపాటుగా ఒక పాస్పోర్ట్ సైజు ఫోటో కావాలి, దాంతోపాటుగా application fee payment receipt, registration కోసం సంబంధించినటువంటి ఫీజు పేమెంట్ రిజిస్ట్రేషన్ ఒకటి పెట్టాల్సి ఉంది. అదేవిధంగా photo identification proof, Aadhaar card కానీ మరొకటి కానీ ఏదైనా పెట్టాల్సి ఉంది. అదేవిధంగా స్పెషల్ కేటగిరీ స్టూడెంట్స్ అయితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రూల్స్ ప్రకారంగా దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ని సమర్పించాల్సి ఉంటుంది. ఇక రిజల్ట్స్ ఇస్తారు. అందులో మెరిట్ ఆధారంగా ఎవరైతే అప్లై చేశారో అప్లై చేసినటువంటి వాళ్ళందరిలో మెరిట్ లిస్ట్ని ప్రకటిస్తారు. మెరిట్ లిస్ట్ ఆధారంగా ఇంటర్వ్యూకి పిలుస్తారు. ఇంటర్వ్యూలో వాళ్ళు చూపినటువంటి ప్రతిభ ఆధారంగా ఎంపిక చేస్తారు. జూలై 1వ తారీఖు 2025 నుంచి మొత్తంగా ఈ కొత్త అకాడమిక్ ఇయర్ సంబంధించినటువంటి క్లాసులు ప్రారంభమవుతాయి. ఇక ఇందులో ఉన్నటువంటి కోర్సులు మనం చూస్తే అబ్బాయిలకైతే బిఏ కోర్సు ఉంది, ఇంగ్లీష్ లాంగ్వేజ్ అండ్ లిటరేచర్లో బిఏ ఉంది, ఎకనామిక్స్, బీబీఏ ఉంది, బీపీఏ ఇన్ మ్యూజిక్ కూడా ఉంది, బీకామ్, బీఎస్సీ ఇన్ మ్యాథమెటిక్స్ ఉంది, బీఎస్సీ ఇన్ కంప్యూటర్ సైన్స్ ఉంది, BSc in mathematical science and computing ఉంది, బీఎస్సీ ఇన్ డేటా సైన్స్ ఉంది, బీఎస్సీ ఇన్ ఫిజిక్స్ ఉంది, బీఎస్సీ ఇన్ కెమిస్ట్రీ ఉంది, BSc in biosciences and biotechnology ఉంది, BSc in ఆర్టిఫీషియల్ ఇంటెలిజెన్స్ and computational biology ఉంది, BSc in finance, economics and data analytics. చాలా బ్రాంచెస్ కూడా చాలా కీలకమైనటువంటి బ్రాంచ్ ఉన్నాయి. ఇవన్నీ కూడా 4 ఇయర్స్ కోర్సు, దాదాపు ఇంజనీరింగ్తో సమానంగానే ఇక్కడ బిఎస్ కోర్సుని మనం కూడా పరిగణించాల్సి ఉంటుంది. ఇంజనీరింగ్లో కూడా మీరు ఎంటెక్ చేయాలన్నా, ఆ తర్వాత ఇతర ఉన్నతమైనటువంటి కోర్సులకు వెళ్ళాలన్నా కూడా ఈ కోర్సులన్నింటినీ కూడా అనుమతిస్తున్నారు. ఇక అమ్మాయిలకు సంబంధించి బిఏలో ఇంగ్లీష్ లాంగ్వేజ్ అండ్ లిటరేచర్ ఉంది, బిఏలో ఎకనామిక్స్ ఉంది, బీకామ్ ఉంది, బిఎస్లో మ్యాథమెటిక్స్, అదే కంప్యూటర్ science, physics, chemistry, bioscience and biotechnology, అదేవిధంగా ఫుడ్ అండ్ న్యూట్రిషనల్ సైన్సెస్ ఈ కోర్సుల్ని అందుబాటులో ఉంచుతున్నారు. మొత్తంగా చూస్తే ఇక్కడ ఈ SSSIHL దీంట్లో చాలా ఉన్నతమైనటువంటి విద్యాభ్యాసం సాగుతుంది. తక్కువ ఫీజులే లేకుండా కేవలం హాస్టల్ ఫీజుతోనే మెరిట్ ఉన్నటువంటి స్టూడెంట్స్కి ఇక్కడ చదువు చెప్తున్నారు. అది కూడా సత్యసాయి ట్రస్ట్ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి విద్యా సంస్థలు కాబట్టి చాలా చాలా ఉన్నతమైనటువంటి ఉత్తమమైనటువంటి విద్యారంగానికి ఇక్కడ ఆస్కారం ఉంటుంది. వాళ్ళు కూడా చెప్తున్నారు, విద్య అంటే ఉత్తమమైనటువంటి పౌరుణ్ణి తీర్చిదిద్దడమే లక్ష్యం, దానికి తగ్గట్టుగానే మా క్యాంపస్లో మా దగ్గర విద్యాభ్యాసం ఉంటుంది అని చెప్తున్నారు. అందుకు అనుగుణంగానే మొత్తం కోర్సుని డిజైన్ చేశారు. ఏ ఇయర్లో ఏ కోర్సులో ఎలాంటి సబ్జెక్ట్స్ ఉంటాయి, ఎలాంటి కరికులం ఉంటుంది అనేటువంటి మొత్తం వివరాలను కూడా వాళ్ళ ప్రాస్పెక్ట్లో ఇచ్చారు. ఆ వివరాలని ఆ ప్రాస్పెక్టేషన్ కూడా మనం డిస్క్రిప్షన్లో ఇస్తాం, ఖచ్చితంగా చూడండి. ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళైతే అప్లై చేయండి. చాలా మంచి ఫ్యూచరు స్టూడెంట్స్కి ఉండడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ కూడా కొన్ని కండిషన్స్, వాళ్ళు ఎవరైనా సరే ఆ సత్యసాయికి సంబంధించినటువంటి నిబంధనల్ని, వాళ్ళ ట్రస్ట్కి సంబంధించినటువంటి ఆచార వ్యవహారాల్ని ఆ సాంప్రదాయాలకు అనుగుణంగా వ్యవహరించడానికి సిద్ధపడినప్పుడు మాత్రమే ఇది మంచి ఇన్స్టిట్యూట్ అవుతుంది. మళ్ళీ దానికి భిన్నమైనటువంటి సంస్కృతి కానీ దానికి భిన్నమైనటువంటి ఆచార సంప్రదాయాలు కానీ పాటిస్తాము అని అంటే అక్కడ అనుమతించరు. పూర్తిగా వాళ్ళ నిబంధనలకి, వాళ్ళు ఆదేశాలకు, అక్కడ ఉన్నటువంటి పూర్తి స్థాయి ఆ రూల్స్ అన్నింటికి కూడా కట్టుబడి ఉన్నటువంటి వాళ్ళకే ఇది ఉత్తమమైనటువంటి విద్యా సంస్థగా మారేదానికోసం అవకాశం ఉంటుంది. ఒక కంప్లీట్ పర్సనాలిటీని డెవలప్ చేయడం కోసం తగ్గట్టుగా మేము ఎడ్యుకేషన్ సిస్టమ్ని రూపొందించామని వాళ్ళు చెప్తున్నారు. ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు మాత్రం ప్రయత్నం చెయ్యండి. ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.